హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి సండే అండి. సండే మార్నింగ్ అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అంటే మామూలుగా సండే అయితే నేను మామూలుగా 7 o'clock అట్లా లేస్తానండి. కాకపోతే మన వర్క్ ఉంది కదండి, అది అయిపోవాలనేసి నేనేం చేశానంటే మార్నింగ్ 5:30కి లేసానండి. 5:30కి లేసి 6:30 వరకు అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. మన బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. 1/3 పార్ట్ అయిపోయింది. జస్ట్ పావు పార్ట్ అయితే ఉందండి. కాకపోతే ఈరోజు సండే కదా, నాకు మ్యాక్స్ తీరదండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు, అందరు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి అదో ఇదో వంట అది ఇది అస్సలు కుదరదు ఫ్రెండ్స్ నాకైతే ఇవాళ. చూసారు కదండి, మన వర్క్ అయితే అయిపోయిందండి. చూసారుగా, జస్ట్ మీకు చూపిద్దాం ఎలా ఉంది అనేసి మీకు చూపిద్దాం అనేసి అయితే నేను ఈ వీడియో తీశానండి. చూడండి ఎంత సూపర్గా ఉందో, ఆ షైనింగ్ కానీ ఆ బీడ్స్ షైనింగ్ కానీ నిజంగా చాలా బాగుందండి. పర్సనల్గా నేనే అంటే నేను బ్లూ బ్లౌజ్ స్టిచ్ చేసింది నేనే అండ్ ఈ బ్లౌజ్ నేనే కాబట్టి నాకు పర్సనల్గా అయితే రెండింటిని పోలిస్తే నాకు ఈ బ్లౌజే ఎక్కువ నచ్చిందండి బ్లూ కంటే. అంటే బ్లూలో నేను జస్ట్ ఓన్లీ కొన్ని బీడ్స్ మాత్రమే పర్టికులర్గా యూస్ చేశాను, దీంట్లో ఎక్కువ ఉన్నాయి కాబట్టి నచ్చింది. సో ఇది వచ్చేసి చపాతీ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి
సండే స్పెషల్ అండి, మా ఇంటికి వచ్చేసి చపాతీ అన్నమాట టిఫిన్. సో చపాతీ కోసం నేనేం చేశానంటే ఆలూ కూర, పూరికి చేసుకుంటాం కదండి ఆలు కూర, ఆ కూర అయితే చేశాను. మా ఇంట్లో చపాతీకి ఎగ్ అయినా కానీ ఆలు అయినా కానీ పప్పు అయినా కానీ చేసుకుంటామండి. కాకపోతే ఈరోజు పిల్లలందరూ ఆలు కావాలని అడిగారు, సో అందుకనేసి ఆలు అన్నమాట. నెక్స్ట్ చూడండి చపాతీలు ఎంత మంచిగా పొంగుతున్నాయో. ముందే అన్నీ చేసి పెట్టుకుంటానండి ఎప్పుడైనా, ఇలాగా అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకుంటాను, ఆ తర్వాత ఒకటేసారి కాల్ చేస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు మంట అనేది వేస్ట్ అవ్వదు, గ్యాస్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇలా సేవ్ చేయొచ్చు అనేసి ఫస్టే అన్నీ చేసి అయితే పెట్టుకుంటాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 9 o'clock అవుతుందండి. 9 o'clockకి మన టిఫిన్ అన్నమాట. ఓకేనా? సండే రోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో, మీరేం చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
చపాతీస్ అయితే అన్నీ చేసేసానండి. 9 o'clock అవుతుంది టైం వచ్చేసి. సో 9 o'clockకి టిఫిన్ చేసేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయానండి. నెక్స్ట్ వచ్చేసి
చూసారుగా ఫ్రెండ్స్, మళ్ళీ మధ్యాహ్నం వంటకైతే వచ్చేసానండి. ఇప్పుడు వచ్చేసి ఏం చేశానంటే టిఫిన్ అయితే చేసేసానండి. టిఫిన్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసాను. అండ్ పిల్లలకి స్నానం చేపిద్దామంటే సండే అంటండి, స్నానాన్ని కూడా హాలిడే అంటున్నారు. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ కుకింగ్ అన్నమాట. ఒక సైడ్ బట్టలు అవుతున్నాయి, ఇటు కుకింగ్. ఈరోజు సండే మా స్పెషల్ వచ్చేసి మటన్ అండి. మటన్ ఇందులో వచ్చేసి మటన్ పెట్టాను. ఇటు వచ్చేసి జొన్న రొట్టెల కోసం అయితే వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. సో జొన్న రొట్టెలు అండ్ మటన్ కర్రీ మా స్పెషల్. సండే అండి, అస్సలు పని తీరదు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అమ్మో సండే వస్తుందంటే హ్యాపీగా ఫీల్ అవుతారు జాబ్ చేసే వాళ్ళు, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకైతే సండే అంటే అమ్మో భయం వేస్తుందండి. అంత వర్క్ అయితే ఉంటుంది, మార్నింగ్ నుంచి అసలు రెస్టే ఉండదండి, ఏదో ఒక పని కంపల్సరీ ఉంటూనే ఉంటుంది.
నాకైతే అస్సలు తీరదు ఫ్రెండ్స్ సండే అంటే. చూద్దాం ఈరోజు స్టిచ్చింగ్ ఎంతవరకు వచ్చిందో. మార్నింగ్ అయితే కొంచెం కుట్టాను, మళ్ళీ స్టిచ్చింగ్ అనేది మళ్ళీ ఏ టైంకి నాకు తీరుద్దో చూడాలండి. కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది ఇవాళ, చూడాలి.
రెగ్యులర్గా జొన్న రొట్టెలు అయితే చేస్తూ ఉంటామండి మా ఇంట్లో. మ్యాక్స్ కనీసం డైలీ ఉంటుంది. డైలీ ఒక్కోసారి కుదరకపోయినా కానీ డే బై డే అయితే కంపల్సరీ ఉంటుందండి. అందరికీ అంత ఫేవరెట్ అన్నమాట మా ఇంట్లో జొన్న రొట్టెలు అంటే. అందులోనూ నాన్ వెజ్ ఉంది అంటే మాత్రం కంపల్సరీ చేసుకుంటాం ఫ్రెండ్స్. మీ ఇంట్లో నాన్ వెజ్తో పాటు మీరేం చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మెత్తగా వస్తాయండి నేను చేసే జొన్న రొట్టెలు అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి. అటైతే నా మటన్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే కొత్తిమీర చల్లేసి దింపేస్తున్నాను. నెక్స్ట్ అది అయిపోయాక నేను ఇటు రొట్టెలు అయితే చేసుకుంటాను. అండ్ ఈ రొట్టెలు చేసే ప్రాసెస్ అనేది ఎవరికైనా తెలియకపోతే మాత్రం నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఎవరైనా కావాలి అనుకుంటే ప్రాసెస్ నేను ఎలా చేస్తానో తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి అదైతే చెక్ చేయండి, ఓకేనా?
మేబీ వర్షం స్టార్ట్ అవుద్దేమో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వెదర్ అయితే. చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి, చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. చల్లటి గాలి అండి, ఎంత చల్లగా ఉందో, సూపర్ ఉంది వెదర్ అయితే. వర్షం అయితే స్టార్ట్ అయిందండి. బట్టలు అయితే ఆరవు పైన. సో ఇక ఇంట్లోనే తీగ కట్టేసి ఆరేయాలన్నమాట. బాల్కనీ ఉంది కానీ బాల్కనీలో ప్లేస్ కొంచెమే ఉందండి, సరిపోదు. చిన్న బాల్కనీ అన్నమాట, ప్లేస్ అయితే సరిపోదు. ఇక ఇంట్లోనే 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, 1 బెడ్రూమ్లో తీగ కట్టేసి ఆరేసుకుంటానండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి, ఫుల్ వర్షం, ఫుల్ గాలి, వెదర్ అయితే సూపర్గా ఉంది.
ఈరోజైతే బ్లౌజ్ దాదాపు మ్యాక్స్ సండే కాకపోయి ఉంటే అయిపోయేదండి. సండే కాబట్టి అసలు మ్యాక్స్ కాదండి, ఎందుకంటే సండే కాబట్టి సండే అనేది ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇప్పుడు టైం వచ్చేసి 6 o'clock అవుతుందండి. వంట చేసేసి అందరం తినేసాము. తినేసి మళ్ళీ పాలు వేడి చేసి అందరికీ టీ పెట్టేసి మళ్ళీ స్నాక్స్ ఏదో ఒకటి చేసి అది తిని అంతా చేసేసరికి నాకు 6 o'clock అయితే అయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. సో మళ్ళీ బయటికి వెళ్ళే పని కూడా ఒకటి ఉందండి. సో అది అయిపోవాలి కాబట్టి నాకు దాదాపు తీరదండి. ఎంత అంటే ఇప్పుడు నేను 6 o'clockకి స్టార్ట్ చేశాను, 6:30కి వరకు మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కుట్టానండి అంతే. అందులోనూ పిల్లలు అది కావాలి మమ్మీ, ఇది కావాలి మమ్మీ అని అడగడం వల్ల అటు ఇటు వెళ్ళడము ఆ పని సరిపోయింది ఫ్రెండ్స్. సో ఇవాళ నాకు దాదాపు కుట్టడం అయితే అయిపోలేదండి. లేదు అంటే నేను దాదాపు మండే రోజు అయితే ఈ వీడియో బ్లౌజ్ వీడియో అయితే రిలీజ్ చేద్దామనుకున్నాను, కానీ నాకు కుదరలేదు ఫ్రెండ్స్. సో కొంచెం ఉందండి, గ్యారంటీగా ట్యూస్డే అయితే నా దాదాపు మన బ్లౌజ్ వీడియో అయితే వస్తుందండి.
చూద్దాం ఎంతవరకు ఈరోజైతే అంటే కొంచెం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ కూడా కొంచెం స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. మ్యాక్స్ నేను అది తీయకపోవచ్చండి వీడియో, కానీ దాదాపు ట్రై చేస్తాను. నైట్ కూడా కొంచెం స్టిచ్ చేస్తే మాత్రం కొంచెం దగ్గరగా అంటే కొంచెం వర్క్ అనేది ఫినిషింగ్ ఎండింగ్కి వస్తుంది. లేదు అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందండి. కాకపోతే దాదాపు నేను ట్రై చేస్తాను మ్యాక్స్. దాదాపు ఇంకొక అంటే మామూలుగా పిల్లలు పడుకున్న తర్వాత నైట్ ఒక 1.5 hour, 1 hour, 1.5 hour or ఒక 2 hours 9 and 10కి స్టార్ట్ చేస్తే 10:30 11:30 వరకు అలా స్టిచ్ చేసి పడుకుంటానండి ఇవాళ. లేకపోతే అయిపోదన్నమాట. సో కంపల్సరీ స్టిచ్ చేయాలి. అది నేను దాదాపు షూట్ చేయలేదండి. ఎందుకు అంటే నైట్ టైం కదా, సో కుట్టే బిజీలో నేను కొంచెం షూట్ అయితే చేయలేదు. ఎలాగో ఎలా కుడుతున్నానని ప్రాసెస్ అయితే చూపించట్లేను కదా, సో ఎందుకు అనేసి నేనైతే షూట్ చేయలేదండి. దాదాపు బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. అసలు చూడడానికి నాకే అసలు ఎంత బాగుంది ఏంటి ఈ వర్క్ అనేసి అనిపించే అంత షైనీగా నైట్ టైంలో పార్టీలకి వేసుకుంటే మాత్రం అబ్బా భలే షైనింగ్ అయితే ఉంటుందండి. కట్ బీట్స్ కానీ కుందన్ స్టోన్స్ కానీ అవి అయితే షైనింగ్ అయితే సూపర్గా ఉన్నాయి. సో నేనైతే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అండి, నాకు ఇక్కడ ఎక్కువైతే కుదరలేదు కుట్టడం. సో హాఫ్ అన్ అవర్ అయితే స్టిచ్ చేశాను. హాఫ్ అన్ అవర్లో ఎంత అవుతుందండి, జస్ట్ కొంచెమే కదా. ఆ కొంచెం అయితే కాసేపే స్టిచ్ చేశాను అంతే. ఇక పిల్లలు ఉంటే నాకైతే దాదాపు ప్రతి సండే ఇంతేనండి. దాదాపు నాకైతే సండే అయితే కుదరదు. ఏదో కాసేపు అలా, అది కూడా పిల్లల్ని కాసేపు ఎలా స్టిచ్ చేస్తాను, లేకపోతే నాకు ఈ వర్క్ అయిపోదు అని చెప్పడం వల్ల కాసేపు ఆడుకున్నారండి. ఆ టైంలో స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు నేను సూపర్ మార్కెట్కి అయితే వెళ్తానండి. కొన్ని సరుకులు అయితే తీసుకోవాలి. సూపర్ మార్కెట్కి వచ్చాను ఫ్రెండ్స్. కొన్ని సరుకులు అయిపోయాయండి. మళ్ళీ సండే కదా, మళ్ళీ కుదరదు, మిగతా టైంలో అయితే కుదరదండి. అందుకే ఏదన్నా ఉంటే సండేనే తీసుకోవాలన్నమాట. కొన్ని సరుకులు అయితే అయిపోయాయి, మళ్ళీ వాటిని మళ్ళీ పెండింగ్ పెట్టుకోవడం ఎందుకు అనేసి సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళానండి. కొన్ని సరుకులు తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మేము వచ్చింది ఇప్పుడు 6:30 7 అవుతుందండి, 7:30 అవుతుంది. 7:30 ఈ టైంకి వెళ్ళేసి మళ్ళీ సరుకులన్నీ తీసుకొని ఏమేమి కావాలో తీసుకొని బిల్ వేయించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి నాకు 8:15 అయిపోయింది ఫ్రెండ్స్. మ్యాక్స్ అయితే ట్రై చేస్తానండి స్టిచ్ చేయడానికి అయితే. చూడండి ఇంటికైతే వచ్చేసాను. ఇవైతే సరుకులు అండి. ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో, అవన్నీ చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.